నమస్తే Daxin TV ప్రేక్షకులకి, తెలుగు వారందరికీ sankranthi Panduga subhakankshalu. సూర్యుడు కర్కాటక రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే సందర్భాన్నే సంక్రాంతి అని, మకర సంక్రమణం అని పిలుస్తారు. ఈ సమయంలో సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించే సందర్భంగా కూడా చెప్పుకోవచ్చు. భోగి పండుగ నాడు భోగి పళ్ళ వేడుక కూడా ఉంది. భోగి పళ్ళ వేడుక అనగా రేగు పళ్లను చిన్న పిల్లల తలపై వేసి ఆనాడు ఆశీర్వదించడం జరుగుతుంది. రేగిపళ్ళు చిన్న పిల్లల తలపై వేసి వేయడానికి కానీ వేసి ఆశీర్వదించడానికి కానీ ఒక ప్రత్యేకమైన కారణమే ఉంది. దీనికి ఒక ఆధ్యాత్మికమైనటువంటి గుర్తింపు కూడా ఉందని మనం ఈ సందర్భంగా చెప్పుకోవాలి. దీనికి సంబంధించిన కథ ఒకటి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. రేగి పళ్లను బదరీ ఫలం అని కూడా పిలుస్తారు. నరనారాయణులు ఈ బదరీ వృక్షం అనగా రేగు చెట్టు వద్ద ఆశ్రయాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఆ ఫలాలని తింటూ తమ తపస్సుని కొనసాగించారని ప్రతీతి. మరికొందరు నరనారాయణులు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి బదరికావనంలో ఘోర తపస్సు చేశారని, ఆ సమయంలో దేవతలు వారి తలపై రేగి పండ్లు అనగా బదరీ ఫలాలు ఆశీర్వదించారని చెప్పుకోవచ్చు. ఈ బదరీ ఫలాలు వేయడం వలన కలిగినటువంటి ఫలితమే ఇప్పుడు మనము పిల్లలపై రేగి పళ్లతో భోగి పండుగ నాడు నరనారాయణులను గుర్తు చేసుకుంటూ, లేదా నరనారాయణుల గురించి చేసిన ఘోర తపస్సుల ఫలాలను గుర్తు చేసుకుంటూ పిల్లల తలపై ఆ రేగి పండ్లు, భోగి పండ్లు వేయడాన్ని మనము ఒక పండుగ దినంగా కూడా జరుపుకుంటున్నాం. ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో ఈ పండుగకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉందని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనము సంక్రాంతి పండుగ యొక్క ప్రత్యేకతను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంక్రాంతి కర్కాటక రాశి నుంచి మకర రాశికి వచ్చిన సందర్భం, వచ్చిన రోజును సంక్రాంతి పర్వదినంగా మనం జరుపుకుంటాం. సంక్రాంతి పర్వదినం రోజున మన పూర్వీకులు లేదా మనకు పెద్దలు అయినటువంటి పెద్దలకు, అంటే గ్రాండ్ పేరెంట్స్కి, తాతగారులకి, గతించిన వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ వారి పేరున పూజలు చేయడము, దేవతలకు, మన ఇష్టదైవాలకు ఆ రోజు ప్రత్యేకంగా పూజించడము, పలహారాలను వడ్డించడము, ఇవన్నీ కలిపి సంక్రాంతి పండుగగా మనము ఆ రోజు జరుపుకోవడం జరుగుతుంది. మూడవ పర్వదినం కనుమ. కనుమకు పశువుల పండుగ కూడా చెప్పుకోవచ్చు. పంటలు చేతికి రావడంలో ప్రధాన భూమిక పోషించినటువంటి పశువులు అనగా ఎడ్లు, ఆవులు లేదా మొదలగు పశువులను రైతులకు చేదోడు వాదోడుగా వ్యవసాయంలో ఉండడం వల్ల మూడవ పర్వదినాన్ని కనుమ పండుగగా జరుపుకుంటాం. ఆనాడు ఎవరి ఆహార అలవాట్లకు తగ్గట్టుగా వారు మాంసాహారాలు తీసుకునేవారు మాంసాహారము, శాకాహారులైతే ప్రత్యేక శాకాహారము, ఇలా ఎవరి ఆహార అలవాట్లకు తగ్గట్టుగా వారు రకరకాల పిండి వంటలను, రకరకాల ఆహారాలను తయారు చేసుకుని ఆనాడు సంతోషంగా భుజించడం మనం గమనించవచ్చు. కనుమ పండుగకు ఇంత ప్రత్యేక స్థానం ఎందుకంటే పశువులు కూడా మానవుల యొక్క జీవనంలోనూ, జీవన శైలిలోనూ లేదా జీవన అవసరాలకు తమతో కలిసిపోయి జీవించడం, తమకు సహాయం చేస్తూ ఉండడం వల్ల మనము మనతో పాటు మన పండుగలలో పశువులను కూడా చేర్చుకోవడం జరిగింది. కనుమ పండుగ నాడు పశువులకు ప్రత్యేకంగా అలంకరించి వాటిని పూజిస్తాం. పశుపక్షాదులకైతే మన గుమ్మాలకు మనకు పండినటువంటి ధాన్యపు కంకులను కట్టి పక్షులకు కూడా మనం ఆహారాన్ని ఆ రోజు పంచడం జరుగుతుంది. ఈ విధంగా సంక్రాంతి అనగా సూర్యుడు కర్కాటక రాశి నుంచి మకర రాశికి ప్రవేశించే సందర్భంగా ప్రవేశించే ముందు రోజు, ప్రవేశించినటువంటి మరుసటి రోజును ఎంతో గొప్పగా మరెంతో ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనలతోనూ సంతోషంతోనూ జరుపుకోవడం మనం గమనించవచ్చు. ఏం చేసినా కూడా మన యొక్క సంతోషము, మన యొక్క ఆనందాలకు ప్రతీక ఈ సందర్భంగా కూడా మనం గుర్తు చేసుకోవచ్చు. మనం ముఖ్యంగా చెప్పాలంటే పంటలు చేతికి వచ్చి మనమందరం అనగా రైతులందరూ సంతోషంగా ఉండేటటువంటి సందర్భాన్నే సంక్రాంతి అని కూడా మరోసారి చెప్పుకోవచ్చు.